అందరికీ నమస్కారం. ఈరోజుటి వీడియోలో కార్తీక పురాణం 19వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. నారదుడు చెప్తున్నాడు, పృథుభూపాల, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలు చెబుతాను విను. ఈ వ్రతస్థుడు మాంసం, తేనె, రేగిపండ్లు, నల్లవాలు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరానన భుక్తి, పరద్రోహం, దేశటలను తయించాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును. దేవబ్రహ్మ గురురాజులను, స్త్రీలను గోవ్రతస్థులు దూషించకూడదు. అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయమును, నిందయవంజ్యమనే యుక్త భోజనమును, దూషిత ఆహారమును విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంసాచురాలను, ఆమ్ల సంబంధితలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలు, చద్ది అన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల అమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణులచే అమ్మబడే రసాలను, భూజిత తలావనాలను విసర్జించాలి. రాగి పాత్రలో ఉంచిన పంచగవ్యం, చిన్ని చిన్ని గుంటల్లో ఉండే గుళ్ళు దైవానికి నివేదించబడిన అన్నం, ఈ మూడు మాంసాతూలులుగా చెప్పబడుతున్నాయి కనుక వాటిని కూడా విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భూషయనాన్ని పాటించాలి. ఆకులలోనే భోజనం చేయాలి. నాలుగవ గామమున భుజించడమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైల భయంగనం చేయకూడదు. విష్ణు వ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలను విసర్జించాలి. బహిష్టులతోనూ, మేచులతోనూ, వ్రతభుష్టులతోనూ, వేద తయోక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారం కానీ, ఒకసారి వండి మరలా ఉడికించిన దాన్ని కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ తినకూడదు. తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృచాచుదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదుపొట్ట, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిహరించాలి. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయని తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నింటిని కూడా వర్జించాలి. మరికొన్నింటిని బ్రహ్మ అర్పణం చేసి భుజించాలి. ఈ కార్తీక మాసంలో చేసినట్లే మేఘమాసంలో కూడా చేయాలి. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు. 100 యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్ని పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞ యగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందు ఉంటాయి. విష్ణు ఆజ్ఞవసురులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్టుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తారు. విష్ణు వ్రచనాపరులు ఎక్కడ పూజింపబడుతుంటారో అక్కడ నుంచి గ్రహ, భూత, పిశాచ గుణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా సాధ్యము కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయాల్సిన అవసరమే లేదు. ప్రజారంజనశీల పృథునృపాల, ఇక ఈ కార్తీక వ్రతోద్యాపన విధిని సంగ్రహంగా చెబుతాను విను. విష్ణుప్రీతి కోసం, వ్రత సాఫల్యత కోసం కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, 4 ద్వారాలు గలది, పుష్ప వ్యంజనమరులచే అలంకరించబడినదైన శుభప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. 4 ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ, విజయులనే నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదటిలో 4 రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రమనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేల సంయుక్తము అయిన కలసమును ప్రతిష్ఠించి శంకుచక్ర గద పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడైన నారాయణను పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాల్లో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజు నిద్రలేసి త్రయోదశి దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు. కనుక మానవుడు ఆ రోజున నిర్మలచితుడై ఉపవాసముండి విష్ణు పూజని విధి విధానంగా ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడోపచారాలతోను పూజించి పంచభక్ష భోజనాలను నివేదించాలి. గీతా వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మరనాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకుని నిత్యక్రియలను ఆచరించాలి. పిదుమ నిష్కల్మశాంత రంగుడైన హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణాలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసినవాడు తప్పక వైకుంఠాన్ని పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహమును పొందునుగాక. ఈ వ్రతాచరణ వలన గత 7 జన్మలలోని నా పాపాలు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, గోత్రవృద్ధి స్థిరమగునుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తదాస్తు అని దీవింపబడి దేవతల ద్వాసులను చెప్పి బంగారపు కొమ్మలతో అలంకరింపబడిన గోవును గురువుకు దానమియ్యాలి. అటు తరువాత సజ్జనుడితో కూడినవాడై భోజనాదాలు పూర్తి చేసుకోవాలి. ఇదండి ఈరోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం 19వ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం 5 గంటలకి కార్తీక పురాణం 20వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.